Khammam జిల్లాలో మున్నేరు ముంపు ప్రజలను ఆదుకునేందుకు స్థానిక యువత ముందుకొచ్చింది. కొంతమంది స్నేహితులు గ్రూప్ గా ఏర్పడి దాదాపు రెండు వందల మంది పైగా ముంపు బాధితులకు ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారు. ఆరు రోజులుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు బాధితులకు ఆహారాన్ని సరఫరా చేస్తున్నామని అంటున్నారు. మిగతా వారంతా మున్నేరు వరద బాధితులను ఆదుకోవాలని కోరుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఖమ్మం నగరంలో నీట మునిగినటువంటి మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలకు అన్నీ తామై చాలా వరకు కూడా లోకల్గా ఉన్న స్నేహితులంతా కూడా వాళ్ళ వాళ్ళంతా కలిసి వంటొండి వాళ్ళందరికీ కూడా భోజనాలు ఇస్తున్న పరిస్థితి. చాలా వీళ్ళు ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడు. ఎట్లా చేస్తున్నారమ్మా, ఎంతమందికి ఇస్తున్నారు భోజనం?
లాస్ట్ సాటర్డే నుంచి ఇవాళ వరకు కంటిన్యూస్గా చేస్తున్నామండి మేము. ఓన్లీ ఫుడ్ ఒకటే కాదు, బ్రెడ్స్, శానిటరీ నాప్కిన్స్, ఇంకా బ్లాంకెట్స్, ఇలా రోజు ఏదో ఒకటి చప్పున ఇస్తున్నాం. అండ్ ఇవన్నీ మేము చేయడానికి మా ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయడం వల్ల ఇప్పటి వరకు అలా డొనేషన్స్ వచ్చినవన్నీ చేస్తున్నాము.
ఎట్లుందమ్మా లోకల్గా ఇక్కడ సిచ్యువేషన్ ఇప్పుడు ఎట్లుంది? వర్షం కూడా వస్తుంది కదా,
అందరూ ఒకసారి ఏం చేశారంటే పెట్టేటప్పుడేమో అందరూ ఒకసారి పెట్టేశారు, ఇప్పుడేమో అందరూ ఒకసారి తగ్గించేటప్పటికి ఇంకా పీపుల్ ఇంకా ఎఫెక్ట్ అయిన వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నిన్నటి వరకు కంటిన్యూస్ గా పెట్టిన వాళ్ళు ఇప్పుడు సడన్ గా ఆపేశారు. వాళ్ళు ఇంకా ఎవరైనా ఫుడ్స్ తెస్తారా అని వెయిట్ చేసిన ఏరియాస్ చాలా ఉన్నాయి. అందరికీ మేము కూడా చెప్పేది ఏంటంటే ఒకరితో ఒకరు కోఆర్డినేట్ అయ్యి చేస్తే అందరికీ ఫుడ్స్ మంచిగా వస్తాయి, మిగిలిన వాళ్ళకి కూడా ఆకలిగా ఉండకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. ఎందుకంటే చాలా మందికి ఇల్లులే కాదు సామాన్లు కూడా కొట్టుకుపోయినాయి. ఒకవేళ మనం గ్రాసరీస్ కొన్ని చోట్ల ఇచ్చినా వాళ్ళకి వండుకునే స్థితిలో కూడా వాళ్ళు లేరు. కాబట్టి ఎక్కడ ఏ ఏరియాలో ఏ అవసరం ఉందో చూసుకొని ఖచ్చితంగా వాళ్ళు నీడ్ఫుల్ గా ఉండేలాగా చేయండి.
మీరు చెప్పండి, ఎంతమంది స్నేహితులు కలిసి ఇస్తున్నారు ఇట్లా?
ఇప్పుడు దాకైతే ఒక్కళ్ళని ఒక్కళ్ళ పేరు చెప్పలేము, అందరం కలిసి చేసాం. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరం కలిసి చేసినాం. కానీ మేము ఒక్కళ్ళమే చేసామని అయితే ఏం చేయలేదు, అందరు కలిస్తేనే చేయగలిగాం.
ఎందుకంటే లోకల్గా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మున్నూరు ముంపు ప్రజలు. చాలా మంది కూడా దాతలు వస్తున్నారు, కానీ వాళ్ళకి అవసరమైన సమయంలో ఇట్లా వాళ్ళు మీకు ఏం చెప్తున్నారు అక్కడికి వెళ్ళినప్పుడు?
మాకు వెళ్ళినప్పుడు ఇప్పుడు జనరల్గా అందరూ ఇస్తున్నారు. అందరూ ఇస్తున్నప్పుడు రీసెంట్గా మేము అనుకున్నది ఏంటంటే ఈ రేపు ఒక్క రోజుతో అయిపోద్ది అని అనుకున్న టైంలో నుంచి వర్షం స్టార్ట్ అయింది ఎక్కువ. మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. మొన్నటిదాకా అందరు ఇచ్చేసరికి అందరూ వెళ్ళడం మానేశారు, అందరికి ఇచ్చేసేసి అయిపోయింది అన్నట్టు అందరు ఆగిపోయారు. ఒకసారి ఒకసారి అందరు ఆగిపోయారు, ఒకసారి అందరు ఇచ్చారు. ఇప్పుడు అంతా లేకుండా అయిపోయినట్టు అయిపోయింది ఒకసారి. ఇప్పుడేమో ఇవాళ ఈ పదకొండు నుంచి పంచేది ఇప్పుడు టైం పన్నెండు దాటినా సరే ఇచ్చేటట్టు ఇప్పుడు లేని కూడా లేరు అసలు.
అంటే రోజువారీగా ఎంతమందికి భోజనం ఇస్తుంటారు?
మేమైతే రెండు వందల నుంచి మూడు వందల మందికి ఇస్తున్నాం. మేము మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర మిగిలిపోతుంది లేదా మేము పంచలేకపోతున్నాం అన్నా కూడా వాళ్ళకి కూడా వెళ్ళి సహాయం చేస్తున్నాం.
ఇది మనం చూడొచ్చు, కొంతమంది స్నేహితులు వాళ్ళకు ఉన్నటువంటి సర్కిల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా సహాయం చేయడంతో దాదాపు రెండు వందల మంది వరకు కూడా రోజువారీగా మున్నేరు ముంపు బాధితులకైతే కడుపు నింపుతున్నారు. చాలా ప్రాంతాల నుంచి వచ్చి రెంట్లుకుంటూ అన్నం దొరక్క ఇబ్బంది పడుతున్నటువంటి మున్నేరుకు సంబంధించిన పరివాహకం ఉన్న ప్రాంత ప్రజలకైతే ఆకలి నింపుతున్నామని చెప్తున్నారు. అలాగే లోకల్గా చాలా మంది ఇంకా ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా భోజన సదుపాయం అలాగే నిత్యావసర సరుకులు అందిస్తే కొంత ముంపు నుంచి వాళ్ళు బయటపడే అవకాశాలు ఉంటాయని వీళ్ళందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది పరిస్థితి. గణేష్ కిరణ్, ఖమ్మం.